పద్మావతి అయితే విక్కీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక విక్కీ అయితే పద్మావతి ఫోన్ చేయగానే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఏంటి పద్మావతి నువ్వు నాకు ఫోన్ చేసావా, ఏమి ఏంటి విశేషం చెప్పు అని అయితే అంటూ ఉంటాడు. నేను మీకు ఒక విషయం ఒక ఇన్ఫర్మేషన్ అందించడానికే ఫోన్ చేశాను, అంతకుమించి ఇంకేం లేదు విక్రమాదిత్య గారు అనేది అంటూ ఉంటుంది. ఇంకేంటి పద్మావతి అలా అలా వేరు చేసి మాట్లాడతావు అని విక్కీ అయితే పద్మావతితో అంటూ ఉంటాడు. నేను మీకు ఒక విషయం ఫోన్ కల చెప్పడానికనే ఫోన్ చేశాను, అంతకుమించి ఇంకేం లేదు. చైత్ర ఇంట్లో కనిపించడం లేదు, చాలాసేపటి నుంచి వెతుకుతున్నాం కనిపించడం లేదు. మీరు కూడా కొంచెం వెతికి వెతికి పెడతారని, మీకు ఆ ఇన్ఫర్మేషన్ అందిస్తే మీరు కూడా సాయం చేస్తారని ఫోన్ చేశాను అంతే అనేది అంటూ ఉంటుంది పద్మావతి. ఆ మాటలకి చైత్ర కనిపించడం లేదా, ఎక్కడికి వెళ్ళింది అని అంటే ఏమో మాకు తెలియదు, ఆ విషయం మీకు చెప్పిద్దామనే ఫోన్ చేశాను అని చెప్పి అనేసి ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. పద్మావతి పద్మావతి అని విక్కీ ఎంత పిలిచినా సరే పద్మావతి అయితే పట్టించుకోకుండా ఫోన్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక పద్మావతి ఫోన్ కట్ చేయడం చూసి విక్కీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. పద్మావతి నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటుందో ఏంటో, ఎప్పుడు మళ్ళీ మా ఇద్దరి మధ్యన ప్రేమ మొదలవుతుందో ఏంటో, అసలు పద్మావతిని ఎలా ఒప్పించాలో నాకు అర్థం అవడం లేదు, తన్ని కన్విన్స్ చేయాలంటే ఏం చేయాలి అని అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చైత్ర ఎక్కడికి వెళ్ళిందని కూడా ఆలోచిస్తూ ఉంటాడు విక్రమాదిత్య.